హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ ద్వారా. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. చూపించండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగ్ని. ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, లవర్స్, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడొచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉన్నాయని అర్థం. ఇది జనరల్ రీడింగ్ అండి, కనుక మీకు తగ్గ పాయింట్స్ మీరు తీసుకొని మిగిలినవి వదిలేసేయండి. లేదు మీకు సంబంధించినవి లేవంటే తీసేయండి. హోల్డింగ్ బ్యాక్ అండి. తను మీకు మంచిగా ఎక్స్ప్రెస్ చేసి ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీకు ఎక్కువ అబద్ధాలు చెప్పి డిస్హానెస్టీగా ఉన్నారని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీరు ఏది అడిగినా తను ఆన్సర్స్ కరెక్ట్గా చెప్పలేదు, అబద్ధాలు చెప్పారని చెప్పి చెప్తున్నారు, నిజాయితీగా లేరని చెప్తున్నారు. మీరు మీ పర్సన్ కలిసి జోక్స్ వేసుకుంటారంట దగ్గరగా ఉన్నప్పుడు, ఆ జోక్స్ మిస్ అవుతున్నారంట. ఇంతకుముందు ఆ జోక్స్ అన్నీ నేను మిస్ అవుతున్నాను అని చెప్తున్నారు మీ పర్సన్ మీకు. చాలా లేట్ అవుతుంది, నేను యాక్షన్ తీసుకోలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు. పాస్ట్ని గుర్తు తెచ్చుకొని తను చాలా బాధపడుతున్నారంటండి, దాన్ని తీసేయలేకపోతున్నారు. ఇప్పటికీ మీ మీద ఆశలు వదులుకోలేదు అని చెప్పి చెప్తున్నారు.
తనేం ఫీల్ అవుతున్నారంటే తను చెప్పింది మీరు ఎప్పుడు అర్థం చేసుకోలేదు అని చెప్పి ఫీల్ అవుతున్నారండి. మీరు తనని కేర్ చేయలేదని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఎప్పటికీ ఇవి చేంజ్ అవుతాయి తనకు తెలియట్లేదంట. ఏదైతే డ్యామేజ్ జరిగిందో దానివల్ల ఇద్దరూ హర్ట్ అయ్యాము అని చెప్పి చెప్తున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇర్రిప్లేసబుల్. మీరు ప్రేమించిన విధంగా ఇంకెవరు ప్రేమించలేరు, ఆ విధంగా ఎక్కడా లేదు అని చెప్పి అంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.